పేరున నమస్కారం. ఈరోజు జంగ్ సైరన్ మోగింది. మన జేఏసీ, తెలంగాణ ఎంప్లాయీ జేఏసీ ఆధ్వర్యంలో ఏకకంఠంతో సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని సాధించుకోవాలనేటువంటి స్థిర సంకల్పంతో ఈ సదస్సు జరుగుతూ ఉంది. మనం చూసాం, 2004లో వాజ్పేయి గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని మొట్టమొదటిగా కేంద్రంలో తీసుకొచ్చింది 2004 జనవరిలో. 2004 సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు సిపిఎస్ విధానాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకపక్షంగా తీసుకొచ్చారు. ఆనాడు ఏ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో కానీ మాట్లాడింది లేదు. ఆనాటికి ఉన్న ఉద్యోగులు ఎవరికి కూడా దాని ప్రభావం లేదు కాబట్టి పెద్దగా రెస్పాండ్ కాలేదు. కానీ ఆనాడు కూడా కొన్ని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, జాతీయ స్థాయిలో ట్రేడ్ యూనియన్లు సిపిఎస్ వ్యతిరేకంగా గళమెత్తాయి. గత 20 ఏళ్ల కాలం నుండి కూడా పోరాడుతూనే ఉన్నారు. ఆ పోరాటాలకి ఆ తర్వాత సిపిఎస్ ఉద్యోగుల సంఖ్య పెరిగి, సంఖ్య పెరిగిన తర్వాత సిపిఎస్ ఉద్యోగుల పోరాటం నేషనల్ మూవ్మెంట్గా మారిన తర్వాత ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు వెనక్కి వేయాల్సి వచ్చింది. ఎందుకంటే రాష్ట్రాల్లో ఆనాడు ఎన్డీఏ కానీ, ఆ తర్వాత వచ్చిన యూపీఏ 2 కానీ సిపిఎస్ విధానాన్ని కూడా వలుక్కొని పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని పార్లమెంట్లో పాస్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇవాళ రాష్ట్రాల్లో సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ అనే డిమాండ్ ముందుకు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు ఎన్నికల్లో వాగ్దానం చేసి సిపిఎస్ రద్దు చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పి చేసిన తప్పును దిద్దుకునే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో 4 రాష్ట్రాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సిపిఎస్ రద్దు చేసింది. ఇప్పటికీ బెంగాల్లో పాత పెన్షన్ విధానమే అమలు జరుగుతూ ఉంది. త్రిపురలో గత 5 ఏళ్ల వరకు కూడా పాత పెన్షన్ విధానం ఉండేది. బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే వచ్చిన 6 నెలల్లోనే అక్కడ సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇవాళ దేశవ్యాప్తంగా చూసినప్పుడు సిపిఎస్ రద్దు కోసం యాంటీ సిపిఎస్ మూవ్మెంట్ ఈరోజు చాలా పెద్ద ఎత్తున అమలు జరుగుతూ ఉంది. ఆ మూమెంట్లో మరి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు సిపిఎస్ వ్యతిరేక ఉద్యమం పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. కాకపోతే ఉద్యమాన్ని గతంలో ఎవరికి వాళ్ళుగా సిపిఎస్ సంఘాలు విడిగా, ఏ సంఘాలు ఆ సంఘం, ఉపాధ్యాయులు ఉద్యోగులు విడివిడిగా చేశారు. కానీ ఇప్పుడు అందరం ఐక్యంగా ఏకతాటి మీదకి వచ్చి జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సభ ద్వారా నాంది పలుకుతా ఉన్నాం సిపిఎస్ రద్దు కోసం. మనమేమి కొత్తగా అడగటం లేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నది, మేము అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు చేస్తాం, పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని. అదే అడుగుతా ఉన్నాం, మీరిచ్చిన వాగ్దానం మేరకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించండి ఈ రాష్ట్రంలో అని చెప్పి అడుగుతా ఉన్నాం. లేదంటారా? దేశవ్యాప్తంగా పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేసి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, దేశం మొత్తానికి వర్తిస్తుంది. దానికోసం కూడా ముందు ఇక్కడ సిపిఎస్ రద్దు చేసి కేంద్రం మీద అందరం కలిసి పోరాడదాం, మీరు కూడా నాయకత్వం వహించండి అని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఇవాళ బీజేపీ వ్యతిరేకంగా పోరాటం అంటే ఏదో ఒకటో అరో ఇష్యూస్ మీద కాదు, పాలసీస్ మీద కొట్లాడాలి. ఇవాళ పాలసీగా NEP 2020 మీద పోరాడాలా, ఎన్పిఎస్ మీద పోరాడాలా? ఎన్పిఎస్ అంటే నథింగ్ బట్ సిపిఎస్. ఎన్పిఎస్ వ్యతిరేకంగా పోరాటానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేరా అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాల్సినటువంటి అవసరం కూడా వస్తా ఉంది. ఎందుకంటే ఈరోజే చూసాం, విద్యారంగంలో తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించడం కోసం ఒక కమిటీని వేశారు. ఆ కమిటీకి ఇచ్చిన గైడ్ లైన్స్ లో, టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ లో ఒక మాట ఉంది, NEP 2020ని తెలంగాణ రాష్ట్రానికి అడాప్ట్ చేసుకుంటామని. మరి ఇది ఎక్కడిది? నువ్వు బీజేపీ నిరంతరం మాట్లాడితే బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడతావు, కానీ ఇక్కడేమో NEP 2020 దేశమంతా వ్యతిరేకిస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో NEP 2020ని అడాప్ట్ చేసుకుంటామని చెప్పేసి మీరు అన్నారంటే మీ మాటలు కూడా, మీ మాటల్లో ఉన్నటువంటి చిత్తశుద్ధిని కూడా శంకించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే సిపిఎస్ మీద మాటలు కాదు, కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఎంతకైనా తెగించి పోరాటానికి ఈరోజు జేఏసీ, తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒక్కడే మాట, గత 20 ఏళ్ల కాలంలో మనం చేసినటువంటి పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసింది, సిపిఎస్ని యూపీఎస్ చేసింది. సిపిఎస్లో పెన్షన్ గ్యారంటీ లేదు, యూపీఎస్లో పెన్షన్ గ్యారంటీ ఉంది, కానీ రెండిట్లో కూడా చందా మన నుంచి 10% కట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కోరుతా ఉంది, ఒక్క రూపాయి కూడా మా చందా లేకుండా పాత పెన్షన్ విధానంలో ఏ రకంగా అయితే చనిపోయినా, రిటైర్ అయినా మనకి పెన్షన్ వచ్చింది, ఇప్పుడు కూడా అదే పద్ధతిలో చందాతో పని లేకుండా పెన్షన్ కావాలనేది మన కోరిక. కాబట్టి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం వద్దు, యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ వద్దు, గ్యారంటీడ్ పెన్షన్ సిస్టమ్ వద్దు. మాకు కావాల్సిందల్లా ఓల్డ్ పెన్షన్ సిస్టమ్, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడం మాత్రమే సొల్యూషన్. కాబట్టి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేదాకా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఈ రాష్ట్రంలో జేఏసీ ఆధ్వర్యంలో ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి కూడా తెలియజేస్తూ, దీంతో పాటు అన్న చెప్పినట్టు అక్టోబర్ 12 చలో హైదరాబాద్ కార్యక్రమం కానీ, సెప్టెంబర్ 8 నుంచి జరిగేటువంటి బస్సు యాత్ర కానీ, దీనికి సంబంధించి కూడా గత సంవత్సర కాలం నుంచి చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం రకరకాలుగా వాయిదాలు వేసుకుంటూ వస్తూ ఉంటే, ప్రజాప్రభుత్వం, మనం తెచ్చుకున్న ప్రభుత్వం, కాస్త ఓపిక పడదామని ఇప్పటిదాకా సంయమనంతో ఉన్నాం. కానీ మాటలతోటే కాలం వెళ్ళబుచ్చుతామంటే సరైనది కాదు. ఇవాళ పెండింగ్ బిల్స్ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, పెండింగ్ డిఎల్ కావచ్చు, ఇంకా ఇతరత్ర మనకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అయ్యేదాకా రాజీ లేనటువంటి పోరాటం చేయడానికి జేఏసీ సిద్ధంగా ఉంది. జేఏసీ చైర్మన్, సెక్రటరీ జనరల్ ఇద్దరికి కూడా ఆ రకమైనటువంటి ధైర్యం మొత్తం మనం అందరం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకంగా మీ కరతాళ ధ్వనులతోటి వాళ్ళిద్దరికి కూడా ధైర్యం ఇవ్వాలా. రేపు జరగబోయేటువంటి చర్చల్లో ఏమాత్రం రాజీ లేకుండా మనకి సంబంధించినటువంటి డిమాండ్స్ అన్ని పరిష్కారం చేస్తేనే మన పోరాట కార్యక్రమంలో రివ్యూ ఉంటుంది తప్ప, లేకపోతే మన పోరాట కార్యక్రమం యథాతథంగా కొనసాగుతుందనే పద్ధతిలో వారికి ఆ ధైర్యాన్ని ఇద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you అన్న.